హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే పెరుగుదల నమోదు చేసుకుంటుంది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎంత పెరిగాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మన ఛానల్లో ప్రతిరోజు 11 గంటల ముందుగానే బంగారం మరియు వెండి ధరలు లైవ్ అప్డేట్స్ చెప్పబడతాయి. ఎవరికైతే మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి ఎవరికైతే ఇలాంటి వీడియోస్ కావాలో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒకేసారి 700 రూపాయల పెరుగుదల నమోదు చేసుకున్న 1,02,000 రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 770 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,11,280 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి ఇది కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. 580 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 83,440 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే ఈరోజు వెండి ధరలకు వచ్చేసి ఒకేసారి 2,000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర 1,42,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.